తోడుగా మాతో నుండి నీడగా మాతో తిరిగి నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జపకాలు మరువమమ్మో ఈరమ్మ.
మర్యాద చరదముపై రాణించి మెడియలు రక్తం మీద అది నిధిని కాకన హమరమందున ఈ తెలుగులు ఎవరు కావచ్చును. బంగారు అమియలు ఛాయ బాబామి ఎవ్వరే బంగారు అమియలు ఛాయ బంగారు బంగారు అమియలు ఛాయ బాబామి ఎవ్వరే బంగారు అమియలు ఛాయ. శృంగార పూల శృంగార పూల బంతి హగార తెలుపవే శృంగార పూల బంతి. తెలివని అంగార పూల బంతి హంగార తెలుపవే శృంగార పూల బంతి. తెలివని బంగారు మేలు ఛాయ బంగారు మేలు ఛాయ బామ మీరెవరే? ఈ సుందరి చూస్తుంటే మలవతో మారవ జనుడు మీరే కేసుండేసిన బాణములకు నా యొక్క దేహము సుందరి మణికరము నీ కిలకిల స్వరములను ఏమని వర్ణించగలను? ఆ సకిలం అమహంతే సకిలం అమహంతే తెలియాలే రాగలే సకిలం అమహంతే సకిలం తెలియాలే రాగలే సకిలం
ఏరే ఏరే
శృంగార పూలమంతే శృంగార పూలమంతి అంగార తెలుపవే శృంగార పూలమంతి. శృంగార పూలవంతి సంగార తెలుగవే శృంగార తెల సుమతరుణి తెలమని యారి సుందరమణి గతాలను మనవదో మారబజ ఆ యొక్క బాణములకు నా నేత్రము తిరస్కారం ఏమిటి? ఒక్కసారి నాతో పలకరిస్తావా? వయ్యారి కరము నీ కిలకిల స్వరములను ఓహో ఏమని వరింది చెలిమని? చెలిమని పార్వటాకు నా తీరే పార్వటాకు తీరే ఎందుకే పార్వటాకు తరుణియ తారు రైకా మురయోతు తెచ్చునే తరుణియ తారు రైకా తరుణియ తారు రైకా తరుణి చెల్తారు రేఖ మురయూచు తెచ్చును. సుందరిమణి చెలిమణి ఏమని పరితును?
ఈ దుర్మార్గుడు ఎవరు కావచ్చును? ఒక మృగంబు మృగము రీతిగా ఉన్నాడు.
గురిజారి సొమ్ములెల్లా గురుగోవి సారియే గురిజారి సొమ్ములెల్లా గురుగోవి సారియే గురిజారి సొమ్ములెల్లా సుమచరుని పూలవంతి సుందరి సాలనే సుమచరుని ఆహా తెలివని శుభచరుని పూల బంతి సుందరి తాళను నీ యొక్క
తాతయ్య తాతయ్య ఎవడయ్యడు?
అమ్మో ఏబడో దుంపదిగా.
తెలివని నీ సుందరము చూస్తే
అరే ఏందా గంగెట్టుడు అయ్యాడు మంచోడు.
ఎవడు కావచ్చు?
గంగెట్టుడు గంగెట్టుడు మన గంగెట్టు ముండా కొడుకుడు మన దినాలు అయితే అప్పుడు వచ్చిండు. నాకు ఈర్ణం కొట్టు టింక టింగం టింక టింగం కొడుకుతుంది.
డుడ్డుమ్ కొట్టేది
మొక్కజొన్నలు పెట్టిన షేరు మొక్కజొన్నలు లంజ కొడుకు పాలే ఈర్ణం ఎద్దు చచ్చిపోయింది, ఈర్ణం మలిపోయింది.
పలిగిపోయిందా?
అయ్యా మా ప్రభటే మొక్కజొన్నలు షార్ట్ పెట్టిన గంగెట్టోడు.
మరి మన కాడేమన్నా వస్తున్నాడు?
మరి నువ్వు ఏమైనా చెప్పినావా బిడ్డ?
నేనే చెప్పినే.
మరి చంద్రహారం ఇస్తానవా ఏదన్నా ఇస్తానవా?
నా కాడ ఎక్కడ చంద్రహారాలు?
మరి ఆయన దుంచ దుంచనీకి లేదా నీకు పట్టుపడతాం?
అసలు అర్థమైతలేదు ఎందుకు వస్తుండు వీడు, నా ఎమ్మడి పడుతుండు ఎందుకు
నీకు నచ్చిందా? మరి నేను నచ్చిండు మంచిగా అనిపించిండా నీకు?
అంటే?
పోరడు మంచిగా అనిపించిండు అంటున్నా.
అంటే ఏంట్రా మావా
కరెక్ట్ కరెక్ట్ చెప్పారా మామ దుంపదిగా
ఏంటి
నువ్వు చెప్పు కరెక్ట్గా.
ఏమని?
మరి నువ్వు రూపురేఖ చూసేస్తుండా
ఆ రూపురేఖ అంటే ఎందుకు?
అని అందం, నీ సుఖారము, నీ సుందర లెక్క. శుక్ర చంద్రునికి వంక లేదు కానీ చంద్రునికైనా వంక ఉంది కానీ నీకు వంక లేదు అని వచ్చాడు అని అనుకుంటున్నాను దుంపతిగా.
అట్లా
అందు గురించే వస్తుండు ఆ గంగెట్లోడు.
ఎందుకు వస్తుండో
ఇక్కడ ఈర్ణం పోయింది, ఈర్ణం పోయినా సరే ఇక్కడ ఎద్దు తెచ్చినా సరే
కాదే. అట్లా వలిగిపోతే ఒక ఊర్లో పోవాలి, ఆడుకోవాలి. మా గూడానికి వస్తే మా అందరు పెడతారు.
పెట్టుడు కాదు, ఆ పెడితేందుకు వస్తలేడు, ఆ పెట్టుకానికి వస్తలేడు, ఈ పెట్టుడికి వచ్చిండు మనకు.
ఏంటి
లంగా బొంగ దావరకొండ ఏడుందరు అంటే ఎనుగులుంది.
తెలివని
మొక్కజొన్న అగో నిన్న అంటుంది
ఏమంటే సుందరి
సుందరి కాదు, ఏ ఇందు ముండా కొడక గంగెట్లోడా నువ్వు గంగెట్లో అబ్బో తప్పుకు తిప్పుకు తప్పుకు తిప్పుకు చాటన అయితే పప్పు చాట చెప్పింది నాకు నీకే సాయం చెప్తున్నా, నీకే సాయం చెప్తున్నా.
ఏమిదిరా మరి ఏదంటే చెప్పాలి కానీ మరి ఏమైనా ఉంటే కరెక్ట్ చెప్పు. ఇట్లా పడిపోతేవిరా
అట్లంటే కాదు, ఆమె ఏమంటుందంటే
ముసలని చెప్పిన
ఏమన్నది?
బా ఆ శుక్లా చంద్రుడు నాకు దొరకడిగా అంటుందంటే ఆమెతో పడితే గుడికి వీళ్ళందరినీ అడుగు, నేను చెప్తున్నా నేను చెప్తాను అంటే ఏమంటుందంటే ఆ చంద్రుడికైనా వంకుంది కానీ ఆయన వంక లేదు, నేను చేసుకుంటా అని అంటుంది.
అట్లా దానికి ఏమైనా అన్నదా? అట్లా దానికి ఏమైనా అన్నదా? అన్నదా?
నేను చేసుకుంటా అంటుంది.
మరే శ్రీమన్నారాయణమూర్తి వచ్చే నరసింహ మాత్రమును వేడేడు పద్నాలుగు గుండ్లు గడగడ ఉరకాలనా?
అందుకనే ఆ పోరు మొగ్గింది నీకు. పోరు మొగ్గింది ఏమంటుందంటే మరి ఆయనకు చెల్లెళ్ళు ఉండరా అక్కలు ఉండరా అంటే నీకు ఎందుకమ్మా సత్తోడు ఆయన, మరి ఆయనకి ఇంకా పిండాలు గిట్టుండరా అంటే ఒక్క పిండం కూడా లేదు, ఎవ్వరు లేరు ఈ పాడుగాను లే ఎవరు లేరు అంటున్నా, ఎవరు లేరు
నాకు ఈ వంద మంది నీరమయ్యా పదహారు వేల గోపికా స్త్రీలతోని రాధా రుక్మిణి సత్యమ పదహారు వేల గోపికా స్త్రీలు ఉంటారు.
ఎవరు. అయితే నేను నేను ఒకటి చెప్పిన, అరే ఇప్పుడు చేసుకుంటుందంట నిన్ను నేను చేసుకుంటా అంటే ఇంకెవరు అంటారంటే ఎవరు లేరు, అందుకని కోరుకుండు నిన్ను అంటే అంటే ఓ అమ్మో గుదిలో పెట్టుకుని ముక్కు అంటున్నావు పోయా దేవుడు అని చెప్పిన, దేవుడు అని ఆయన దేవుడు అని చెప్పిన మళ్ళా
ఒక్క పిల్లలు చెప్తావురా? అక్కడ నా పానం
జాడపని పడకూడదు.
రైట్ ఏలే ఇప్పుడే కప్పుతున్నా,
తలుపు అని చూపులాది కరుణి
ఇప్పుడే కప్పుతున్నా, ఏలే ఏలే ఇప్పుడే కప్పుతున్నా.
సుందరిమణి, నీ కిలకిల స్వరములను తలుపు నీ సూపులకు తరుణి చాలను, వెలుగు నీ కుశములకు వెదరీతిని కోమలి. ఒక్కసారి రము, నీ కిలకిల స్వరములను ఒక్కసారి పలకరించువా వయ్యారి సుందరి వయ్యారి.
ఏయ్ ఇదిగో చూడు, నా బాణస్తుడు చేతలే
ఏమది
ఏయ్ ఆ ఎవరికి మాన్న మాన మాన్న మాన పట్టుకుని ఒకటి, నేను పట్టుకుని ఒకటి.
ఆ పొడి చేస్తా.
ఏమంటే అంతే.
అనుకోవాలి, భవనం అనుకోవాలి, ఇక్కడ అందరూ అంటారు.
బ్రహ్మదండి
బ్రహ్మజంది బ్రహ్మజంది
నీకు ఎరికే
బ్రహ్మజంది
దాటుకోవాలి.
సుమచరుని సుందరి తాళయే సుమచరుని
ఎవడు?
సుమచరుని ఆహా తెలివని సుమచరుని పూల మధ్య సుందారిని తాళను విన్నావా? మనమదో మారబజనుడు మేరకే చూడేసిన బాలములకు నా నేత్రం చిరదాసలేదు మిత్రమా.
ఓ ఏమిటిరా నీకు? ఓ కుర్మ యాదగిరి, రెండు కొడుకులు అల్ల పెట్టు కొడుకులా.
కమరోలు కమరోలు ఉన్నాయి వాడు కమరోలు.
ఆలోచించే భయం అవుతుంది బాలకం అంటే.
ఓ కమర్ చంద్రయ్య ఉండు ఆయన, కమర్ చంద్రయ్య కమర్ కుమ్మరే.
వీరికి నాకైతే ఈడు తోడు ముద్దుకుంటది.
ఓ కమరి చంద్రయ్య, రెండు కొడుకులు పెడితే బాగుంటుంది బిడ్డకు.
ఎందుకురా కొడుకులు ఎందుకు?
ఇటు వీరికి ఇట్లా ఉరుకుతుండు.
అరే వణుకుడు రోగం వచ్చిందా?
కెంకర్ రోగం వచ్చిందట, కెంకర్ రోగం వచ్చిందట.
పొడపడ చనిపోను అంటే మూలు
అని వాతలు వాతలు పెట్టాలి.
ఆ వాతలు పెడితే ఆ మన గొర్రె పెట్టినట్టు పెట్టాలి.
ఏంది నాకు
ఇటు ఇటు పెడితే
నేను
ఆ ఇటు ఇటు ఉన్నావా, ఇటు అటు పెడితే చల్లగా అవుతుంది.
సరే మళ్ళీ రేపు ఇక్కడ పోయి ఏం చేస్తాం?
ముండా కొడుకు ఈ దుంప దిగ.
ఆహా తెలివని ఎవరి ధారవే ముద్దు గుమ్మ రూప హరితవే పతిడి గొమ్మ.
ముద్దు.
ఎవరే ఎవరి దానమే ముద్దు గుమ్మ నాతో ఎరుబారి పసిడే బొమ్మ.
కరెక్ట్ పెట్టింది.
అవనీలో నీ బట్టే అది సుందరి కలియదు.
అతి సుందా తగ్గి తగ్గి మరి పాట నీళ్ళు
అవనీలో
ఏమంటే ఏమంటే
అవనీలో నీ బట్టే అది సుందరి కలియదు. నమోహనాగీరా నాతో
గంట
తెలివని ఎవరి దానమే ముద్దుగుమ్మ నాతో ఏరపరించవే పసిడి బొమ్మ. అమనీలో నీ బట్టి అతి సుందరిక లేదు.
ఆ
ఆ నాతోను తెలిపావే నా ఊహనగాత్రి. తెలిమని సుందరమణి ఒక్కసారి నాతో పలకరించవా వయ్యారి.
మధురాక్షి విను. ఇదే
ఏ దారిపోతుంది
ఎవరైతే నీకేమి పోరా నాతో బెదిరించరా భూమి చొరా.
ఎవరైతే నీకేమి పోరా నాతో
నాతో బెదిరించరా భూమి క్రూరా ఎవరైతే నీకేమి పోరా.
ఆ
ఉండి మాట్లాడు ఉండి మాట్లాడు
మాట్లాడు మాట్లాడు.
బాణములో కొట్టేదానిగా చూడో కొట్టేదా
ఏయ్
బాణములో
నీ బాణం ఎక్కడ పడుతుంది? నీ బాణం ఎక్కడ పడింది? పలకరా.
ఆహా పరాత్పరా
ఏమంటుంది సుందరిమణి?
అని నా బాణస్థముడు వరబాణములు వేస్తే అతనికి పూలమాలలై పడుతున్నాయి,
ఆహా అయితే
కదా
వజ్రవైడూరములై పడుతున్నాయి. ఏంటిది? ఏమి చిత్రము?
అర్థమైతే మంత్రి.
ఆహా, నా బాణం వేస్తే ఎలాంటి మృగమైనా పడేది, ఈ మృగం పడతలేదు ఏంది?
అవు
ఈ మృగం
అయితే నేను చెప్తా.
ఏమనుకున్నావు?
ఈ మృగము గట్టిది.
ఆ మంత్రి
తాతయ్య, ఈ మృగం పడతలేదు ఏంది?
అయితే నేనేం చెప్పిన తల్లి, అయితే ఆ శ్రీరామమూర్తి రాముల వారు ఎంతనో కృష్ణుడు ఎంతనో అదంతా నేను భమించి వచ్చినాడు. నువ్వు అంత అర్థం తెలవక అయితే నీ రూపు రేఖము, నీ రూపు నీ సుందరము, నీ వైభోగము, నీ అందము చూసి ఆయన భ్రమించిండు.
ఎవరు భ్రమించి వచ్చిందంటే అంటే రేఖ, సుందరము చూసి
ఆయన చిన్నోడేం కాడు, ఆయన సుక్కల రవిచంద్రుడు.
ఎందుకంట కాదే బ్రహ్మశివుడు అంటే ఏందన్నట్టు?
అంటే నిన్ను ప్రేమించుదామని, నిన్ను పెళ్లి చేసుకుంటా అని అన్నాడు. బిడ్డ నన్ను కొట్టకు మరి.
పెళ్ళి అంటే ఏంది?
పెళ్ళి అంటేనా? అయితే ఇప్పుడు మీ మీ అన్నదమ్ములు పెళ్లి చేసుకుర్రా? మీ అన్నలు
ఓ అంటే మీ దాంట్లో పెళ్ళి అంటారా, మా దాంట్లో మనం అంటారు.
అయితే రైట్. మీ మీ అన్నకి మీ అన్న మీ పెద్ద అన్నకి ఏముండు ఉందా? మీ మనవాడు నిన్ను మనవాడదామని ఆయన అభిప్రాయం అంటుండు.
అందరు మనం ఆడినారు. అవును, నన్ను మనం ఆడుతామని ఆ మృగంబును ఆ మృగంబును నేను పెళ్లి ఆడుతున్నా,
అది నేను
తెలివని
సాధ్యము కాని పని.
అందు గురించి
సుందరిమణి
ఆయన బాణములు ఉన్నాయి.
సుకుమారి.
నేను నేను నీ పాడు ముసలునే ఇక్కడ పోతున్నా, అక్కడ చేపలు గుంపుకుందామని పోతున్నా, వర్రి వచ్చింది కాలువ గుంపుకుంటా.
అదే సుందరమైన సుకుమారి ఈ
ఎవరైతే నీకేమి పోరా, నాతో బెదిరించరాకము క్రూరా.
ఆ ఎటు పుట్టించేలే బ్రహ్మ, ఎటు పుట్టించాను బ్రహ్మ, నన్ను
ఉండి మాట.
అయ్యో
ఎటు పుట్టించేలే బ్రహ్మ, నిన్ను అయ్యవాడ రాజువనాతిమ్మ.
అదే అదే
చెట్టు ఎక్కుతూ నీవు చెట్టు ఎక్కుతూ నీవు గడ్డల్లా తిరిగి మాటలు హడవేల మాటలు హడవేల ఎవరి నాకు మాటలు హడవే మంత్రి. ఏయ్ ఆహా తెలివని అయితే ఇక్కడ ఎటు పుట్టించేరు బ్రహ్మ నిన్ను ఏమానరాదు నా తిమ్మ.
ఇక్కడ భాష అది భాష అని అనేది కొట్టను ఇక ఆయనే కొట్టను కొట్టను ఆయన.
చెట్టు ఎక్కుతూ నీవు గట్టల్లా తిరిగి మాటలాడవే నాతో మారిక్ష పూలబంతి. చెలిమని సుందరిమణి,
ఏమన్నావు నాయన?
ఈ బ్రహ్మదేవుడు ఎట్ట పుట్టించాడు చెలిమని?
ఇప్పుడు నువ్వేమను మాణిక్య దేవ అంటే ఏంది?
అటకాదు, ఎట్లు పుట్టించేను బ్రహ్మ నిన్ను ఏమాన రాదు నా తిమ్మ.
ఎట్లు పుట్టి చేను బ్రహ్మ ఏమానందున ఏమానందున నేను
చెట్లు ఎక్కుతూ నీవు గట్లలా తిరిగి మాటలాడవే నాతో మాణిక్య పూలబంతి.
నా కొలికిల సిలికి కొలికి అంటున్నావు.
ఒక్కసారి పలకరిస్తే సుందరిమణి
ఏ గిన్నెలే కొలుకు, నీకు పట్టరాదని నీకు పిట్టరాదు. అమ్మో ఈ ముడ్లన్నీ వస్తున్నాయి రా నీ మీద.
ఏమిట్రా
ఈ పీర మీద కొడతా, ఈ పీర వాకే అది కర్ణసూరి లంజవాడుగా.
ఏమిట్రా
ఏం లేదు నాయన, ఆ పోరు పాడుగాను అది కొత్తదిరా, అది అది పడ కొయ్యరాదులో పుట్టింది. ఓ పోయిరే పోయరాదు. ఆ పోరికి ఏమైంది గద అది ఇప్పుడు ఏముందంటే చూడు బిడ్డ, ఇవన్నీ ఒకటి నిన్ను భ్రమించింది భ్రమించింది ఏమంటుందంటే నీ అమ్మాయి గంజెడ్డి ఎట్లా చేసుకోవాలా అంటుంది.
ఏం కాలే పోవే నువ్వు.
అంటుందంటే నేను అబద్ధం పడితే అగ్గిపుర్తి అని దేవుని రాయి కానీ మన పిల్లలు మంచిగా ఉండని.
ఏమిట్రా పరమాత్ముడురా నేను. అరే అర్రూరి అర్రూరి శనికేశవుడు
ఓయ్యా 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 మన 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 ఊరి పొరగాళ్ళకి ఇంత చక్కెర పోయని, పొరుగు పిల్లలకి ఇంత బండ్లు పోయని.
అర్రూరి శనికేశవుడు పరమాత్మ పుట్టి పెట్టి పొరపర
నేను అబద్ధం ఆడితే అంతే.
ఏమనుకుంటున్నావు నీ వరకు?
మరి నేనెట్లా అనుకున్నావు నువ్వు?
బద్మాస్
ఇట్లా అంటే బద్మాసి గిట్మాసి గుదితే బొర్ర వాళ్ళు తాకితే చక్కర తింటాకి గులాలి నీకు.
ములి ములి సెలవడి.
తోడుగా మాతో నుండి నీడగా మాతో తిరిగి నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జపకాలు మరువామమ్మో ఈరమ్మ.